Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకునుంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుస్తుంది. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే వాలంటీర్ వ్యవస్థపై ఎన్టీఏ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకొనుంది. ఏపీలో వాలంటీర్ వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా గౌరవ సీఎం చంద్రబాబు సర్కార్ కసరత్తు అయితే చేస్తుంది. వాలంటీర్ల వ్యవస్థకు న్యూ లుక్ తేవాలని సీఎం చంద్రబాబు అయితే భావిస్తున్నారు. ఈ వాలంటీర్ సేవలను మరింత సమర్థవంతంగా వినియోగించుకోవాలని సర్కార్ అయితే భావిస్తుంది. వాలంటీర్ల కెపాసిటీ బిల్డింగ్, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రభుత్వం అయితే దృష్టి అయితే సాధించింది. ప్రజెంట్ ఈ వాలంటీర్ విద్యార్థులు వయసుల వారి వివరాలు అయితే సేకరిస్తున్నారు. వాలంటీర్లు పీజీ చేసిన వాళ్ళు ఐదు శాతం ఉండగా డిగ్రీ చేసిన వాళ్ళు ముప్పై రెండు శాతం, డిప్లొమా చేసిన వాళ్ళు రెండు శాతం, ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు నలభై ఎనిమిది శాతం, పదవ తరగతి చదివిన వారు పదమూడు శాతం ఉన్నట్లయితే గుర్తించారు. వయసుల వారీగా చూస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వయసు కలిగిన వారు ఇరవై శాతం, ఇరవై ఆరు నుంచి ముప్పై వయసు ఉన్నవారు ముప్పై నాలుగు శాతం, ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు మధ్య ఉన్నవారు ఇరవై ఎనిమిది శాతం మంది వాలంటీర్లుగా ఉన్నట్లయితే గుర్తించారు. ప్రజెంట్ వాలంటీర్లకు స్కిల్ training ఇచ్చి సామర్థ్యాలను పెంచాలని కొత్త సర్కార్ అయితే ప్రణాళికలు రచిస్తుంది. అదేవిధంగా వాలంటీర్ స్కిల్ పెంచి వీరి ద్వారా మరిన్ని సేవలు ప్రజలకు అందించేలా ప్లాన్ అయితే చేస్తుంది. పరిమిత సంఖ్యలోనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని ఎన్టీఏ ప్రభుత్వం యోచించినట్లు తెలుస్తుంది. వచ్చే కేబినెట్ సమావేశంలో దీనిపై ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న లెక్క ప్రకారం ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల మంది వాలంటీర్లు ఉన్నట్లయితే తేలింది. ఈ ఏడాదిలో మార్చి మే నెల కాలంలో ఒక లక్ష తొమ్మిది వేల నూట తొంభై రెండు మంది వాలంటీర్లు రాజీనామా తొలగింపు అయితే జరిగింది. ప్రస్తుతం ఉన్న వారితోనే నెలకు పదివేల గౌరవ వేతనం చెల్లించాలంటే ఎంత మేరకు ఖర్చు అవుతుందనే అంశంపై ప్రభుత్వం లెక్కలేస్తుంది. అదేవిధంగా వాలంటీర్ గౌరవ వేతనం నిమిత్తం ఏటా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసినట్లయితే తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ మీ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.